Latest designer sarees, pure handloom శారీస్తో మన ముందుకొచ్చిన Satyabhama designer weaves KPHB store వారు ఈ నెల 24, 25 తేదీలలో, అంటే ఈ శని ఆదివారాల్లోనే వారి స్టోర్లోనే స్పెషల్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. ఈ స్పెషల్ ఎగ్జిబిషన్లో ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, పట్టు శారీస్, డిజైనర్ శారీస్ ఇలా అన్ని రకాల శారీస్ కూడా అందుబాటులో ఉంటాయి. అంతేకాదు, ఎంటైర్ స్టోర్ మీద 20% నుంచి 40% వరకు స్పెషల్ డిస్కౌంట్ ఉంది. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. Satyabhama designer weaves, KPHB. Suresh, next shoot మనం స్టార్ట్ చేసేద్దాం. ఎటువంటి శారీస్ ఇస్తున్నాం, ఎలాంటి శారీస్?
మంగళగిరి మీద వర్కులు హ్యాండ్లూమ్లో హైదరాబాద్లో బ్రహ్మరథం పడుతుంది అనమాట.
అవన్నీ అక్కడ చేసుకుందాం. వసుధా డిజైనర్ స్టూడియో అంటే మరి మనకు కావాల్సింది బెనారస్ ప్యూర్ దోపియానా పట్టు, ఆ తర్వాత కోరా శారీస్, ఇలాంటి డిజైనర్ శారీస్. ఇది ఎంత బాగుందో కదండి. మట్కా మస్టర్లో తీసుకున్నాం. దీని మీద ఏంటంటే మనకి డిజిటల్ ప్రింట్ వచ్చింది.
గీనీ మట్కా,
గీనీ మట్కా, సారీ మర్చిపోయింది. గీనీ మట్కాలో మనకి చక్కగా డిజిటల్ ప్రింట్ వచ్చింది.
డిజిటల్ ప్రింట్. ఆ రోజు మనం ఆఫ్ వైట్ చీర ఆన్లైన్లో బుక్ అయిపోయింది, లైట్ పింక్ ఆన్లైన్లో బుక్ అయిపోయింది, గ్రీన్ మీరు తీసుకున్నాం.
లాస్ట్ టైం కూడా ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉందని తీసుకున్నాను నేను. బ్లౌజ్ ఇలా సెట్ చేసుకున్నా. మరి మా సబ్స్క్రైబర్కి ఇలాంటి చీరలు కావాలి.
డన్.
విజయవాడలో దొరికే చాలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అండి. మరి ఇవి చూద్దాం. పై ఫ్లోర్కి వెళ్దాం రండి, పై ఫ్లోర్కి వెళ్దాం.
సరే డన్.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఇప్పుడు సురేష్ తోటి పై ఫ్లోర్కి వచ్చారండి. వసుధ బ్రైడల్ స్టూడియో మనకి విజయవాడలో ఉంది. ఇక్కడ నుంచి ఏంటంటే మన రెగ్యులర్ శారీస్ మనకి ఎలాగో హైదరాబాద్లో చాలా చేస్తున్నాం సఖీ నుంచి, కాబట్టి కొంచెం డిజైనర్ శారీస్కి వెళ్దామండి. మరి ఇంత దూరం వచ్చినప్పుడు స్పెషల్ ఉండాలి కదా, గుంపులో గోవిందలాగా అవే చీరలు చూస్తే ఎలా కదా. అందుకోసం ఆ స్పెషల్ చీరలకి మేము ఇప్పుడు పై ఫ్లోర్కి వచ్చాము. చూడండి, అన్నీ రెడీ పెట్టేసుకున్నాం. ఎన్ని ఉన్నాయి కలర్స్ కానీ చాలా బాగుంటాయి. వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా 2 చీరలు అయితే కొంటానండి. ఆర్గంజాలు కానీ, ఇటువంటి ప్యూర్ వెరైటీస్ కానీ, గీని మట్కాలో ఇలా చాలా బాగుంటాయి. మరి ఈ రోజు ఏమేమి ఉన్నాయి, నేను కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాను. అసలు కలర్స్ చూస్తుంటే ఎప్పుడెప్పుడు చూసేస్తానా అని. మరి ఆలస్యం చేయకుండా చూసేద్దాం.
వీడియోలోకి వెళ్ళిపోదాం.
మరి ఇదేంటి ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వీళ్ళ స్టోర్లోనే, అంటే ఇదని కాదు, మంగళగిరిలో ఇంకా ఎక్కువ తయారవుతాయి.
అంటే ప్లెయిన్ మంగళగిరి ప్రొడక్షన్ మన దగ్గర ఆల్రెడీ చూపించాం మనం.
అవును.
దానికి ఏంటంటే ప్లెయిన్ అందరూ ఇస్తున్నారు, మనం ముందుంటాం కదా, అందుకని ఎంబ్రాయిడరీ అప్డేట్ చేసాం అనమాట.
అవును. అవును.
ఎంబ్రాయిడరీ ఇందులో మీరు గ్రీన్ కూడా తీసుకున్నారు,
అవును, గ్రీన్ తీసుకున్నాను, రెడ్ ఒకటి తీసుకున్నాను, డిజైన్స్ డిఫరెంట్లో.
అంటే ప్లెయిన్ కాన్సెప్ట్లో తీసుకున్నారు.
అవును.
ఇదేంటంటే బాడీ చెక్స్ వచ్చి ఇలా ఇచ్చండి. ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి అనమాట.
ఇంకా ఉన్నాయి.
ఇలా ఇవి కొన్ని మాత్రమే, స్టోర్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటాయి.
అవును. ఇప్పుడు ఏంటంటేనండి, ఇలా ప్లెయిన్ శారీస్ నేయడం కూడా నేను మొన్న శేఖర్ గారితో కూడా మీకు లూమ్స్ చూపించాను ఒక వీడియో, అది మీరు అందరూ చూసుంటారు. తర్వాత సురేష్తో కూడా నేను మగ్గాల దగ్గర చూపించాను. అలా వీళ్ళు ప్లెయిన్ తయారు చేయించి కొన్ని వందల చీరలు, తర్వాత ఇటువంటి మిషనరీ అంతా కూడా ఇలా దారాలు చూస్తారో, ఒక చీర డిజైన్ చేయాలంటే ఎన్ని దారాలు సెట్ చేశారో చూడండి. చాలా దారాలు, చాలా కలర్స్ ఉన్నాయి. దీన్ని బట్టి సెట్ చేసుకుని
చీర కలర్ఫుల్గా రావాలంటే అన్ని కలర్స్ వాడితేనే కలర్ఫుల్ అవుతుందండి.
పెట్టాలి కదా, అన్ని పెట్టి ఈ మొత్తానికి ఈ మిషన్ ఎంబ్రాయిడరీ అనేది వీరి నుంచే తయారు చేస్తారండి.
అది
అది చూపిద్దామని నేను చేశాను. వీటిలో చాలా ఉన్నాయి, మీకు కావాలనుకుంటే మీరు ఆ పిక్స్ పెట్టి కలర్స్ చూసుకుని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక మనం కోరా శారీస్లోకి వెళ్ళిపోదాం. సురేష్, మరి నీ అసలు చీరలోకి వచ్చేసాం. ఎంత నుంచి ఎంతవరకు పెట్టావు, ఎటువంటి శారీస్?
అంటే మీరు ఫిక్స్ అయిపోయారు అసలు చీరలు అని చెప్పాను, మీకు నచ్చే చీరలు.
<laughs> అంటే మరి కోరాల్లోవి కొన్ని కొన్ని మంచి కలర్స్ దొరుకుతాయి. వాస్తవమే మనం మాట్లాడుకోవాలంటే బాగుంటాయి, నిజంగా చాలా బాగుంటాయి. కొన్ని డిజైనర్ శారీస్లా ఉంటాయి.
ఇప్పుడు నేనైతే ఒకటి ఫిక్స్ అయిపోయానండి. వాణిశ్రీ గారు అనగానే బెనారస్ జార్జెట్, జయప్రద గారు అనగానే బిన్ని క్రీపులు, ఎలాగో నాగశ్రీ గారు అనగానే కోరా శారీస్.
అలా అయిపోయింది. అసలు కోరా మీద పెద్ద విరక్తి అండి నాకు, ఎందుకంటే గుచ్చుకునేవి కట్టలేకపోయేదాన్ని.
విత్
ఎప్పుడైతే ఇలా సఖీ నుంచి 2, తర్వాత ఫ్రెండ్స్ దగ్గర నుంచి ఒక 2 అట్లా తీసుకున్నప్పుడు ప్యూర్ హ్యాండ్లూమ్ కట్టిన తర్వాత మీరు నంబరు ఆర్గంజా శారీ మళ్ళీ మళ్ళీ కట్టాలనిపించిందండి, అంత బాగున్నాయి. అంటే కలర్ కాంబినేషన్స్ కానీ లైట్ కలర్స్లో దొరుకుతాయి మనకి. ఏదో మరి కంచి బోర్డరు పట్టు చీరలా కాకుండా క్లాస్ కలెక్షన్ అనమాట, చాలా బాగున్నాయి. ఇంకా మనం మాటలు ఆపేద్దాం, శారీస్లోకి వెళ్ళిపోదాం. చూసారా ఎన్ని శారీస్ రెడీ చేసాము. ఫస్ట్ చూపించేసే
ప్యూర్లు చేద్దామా సెమీలు చేద్దాం? ఫస్ట్
మనం ప్యూర్ నుంచి సెమీకి వెళ్దాం ఫస్ట్.
సెమీ నుంచి ప్యూర్కి వద్దండి.
అలా అంటావా? సరే, నీ ఇష్టం.
ఓకే, అంటే
అంటే అందరూ కావాలి కాబట్టి రెండు రకాల బడ్జెట్ అండి.
ముందు బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి
ఫస్ట్ తక్కువ నుంచి ఎక్కువకి వెళ్దాం మనం. టిష్యూ కదా,
టిష్యూకి కలంకారీ ప్రింట్
కానీ ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా బాగుందమ్మా. ఈ మధ్యకాలంలో తక్కువ ధరలో 5,000 రూపాయల టిష్యూ కొంచెం రఫ్గా ఉంటుంది. అలా లేకుండా మనకి ఇది మెత్తగా చాలా బాగుంది.
3600లోనే, 3695.
3600కే బాగుందండి, నిజంగా చెప్తున్నా మనస్ఫూర్తిగా, చాలా బాగుంది. ఈ క్వాలిటీ రావట్లేదు, తక్కువ ధరలో ఈ క్వాలిటీ రావట్లే. క్వాలిటీ కూడా చాలా బాగుంది. కలంకారీ ప్రింట్.
ఇవన్నీ కూడా రేపు ఏసోనా స్టోర్లో అద్భుతమైన
అచ్చా, ఏఎస్ రావు నగర్ కోసం రెడీగా ఉన్నాయంటవా? ఓ చాలా బాగున్నాయండి. ఏఎస్ రావు నగర్కి మనకి రాబోయే శారీస్ ఇవన్నీ కూడా. అక్కడ ఇంకా మనకి
ఏసోనా స్టోర్కి అండి. ఫస్ట్ 1 వీక్ ఈ ఆఫర్ అలా కాకుండా ఎంత ముందు వస్తే అంత మంచి చీరలు తీసుకోవచ్చు, అలాంటి కలెక్షన్ అనమాట.
అలా పెట్టారు. ఓ
ఎందుకంటే 365 డేస్ ఆఫర్ అందరూ ఇస్తుంటారండి, కానీ 365 డేస్ మంచి మెటీరియల్తో మంచి మంచి మోడల్స్ సఖీలో ఎప్పుడు దొరుకుతుంది అందరికీ తెలుసు.
అవును, చాలా బాగుంది సారీ. మనకి టిష్యూలో కొత్త వెరైటీ అండి. 3650లోనే వస్తుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అసలు ముందు ఇది మెత్తగా ఉంది, అన్ని ఏజ్ల వాళ్ళని కట్టచ్చు. ఇంకా పిల్లలు ఏదో ఎత్తుక్కుంటారులే, మనం కట్టేద్దాం. చాలా బాగున్నాయి, మాకు సరదా తీరిపోతుంది. చాలా బాగుందండి, ఎక్కడ గుచ్చుకోవడం కానీ అలా లేదు అసలు. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ ఇదైతే. మీరు ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు కదా.
బుక్ చేసుకోవచ్చు.
కలర్స్ ఇప్పుడున్న కలర్స్ డిజైన్స్ చూపించారు కదా, మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఎన్ని కావాలన్నా దొరుకుతాయి కాబట్టి మీరు బుక్ చేసుకోండి. నెక్స్ట్ శారీ చాలా బాగుంది ఇది కూడా. అండ్ మనకి ఆర్గంజాలో ఫ్యాన్సీ అనుకుంటా కదా, కానీ లైట్ కలరు భలే ఉంది, పిల్లలకి చాలా బాగుంటుందమ్మా.
అవునండి, 3095లో
చాలా బాగుంది. 3095. ఇవి మనకి ఆర్గంజా శారీస్. ఇది కూడా చాలా బాగుంది. ఆరీ వర్క్ స్టైల్ ఏదో అంటారు కదా దాన్ని, ఆ స్టైల్లో వచ్చి అది ఇంకా బాగుంది.
ప్రింటెడ్కి అవుట్లైన్ ఆరీ వర్క్ అనమాట.
ఆరీ వర్క్
ఇలా
అసలు లైట్ కలర్ అండి, ఎంత బాగుందో, పిల్లలకి చాలా బాగుంది.
బ్లౌజ్ చూసామంటే మనకి చందేరి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ మళ్ళీ చందేరి ఇచ్చారు, అంటే మనకి ఆర్గంజా ఇవ్వకుండా చందేరి ఇచ్చారండి.
అవును,
చాలా బాగుంది, మంచి క్వాలిటీ. సాధారణంగా ఇలా తక్కువలో వచ్చినప్పుడు ఇంత ఇంత మెత్తదనం కూడా ఉండదు ఆర్గంజా. ఇలా ఉండి దీనికి మళ్ళీ ఆర్గంజా బ్లౌజే ఇస్తారు. అలా లేకుంటే ఇవన్నీ కూడా కలకత్తా బేస్డ్గా వచ్చే శారీస్ కాబట్టి మనకి ఇలా క్వాలిటీ బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. పిల్లలు మీరు తీసుకోవచ్చు.
మీకు తెలియదు ఇంకేముందండి, ఎక్కడ చీర రెడీ అయితే కూడా చెప్పేస్తున్నారు మీరు.
అంటే చూశాను, అంటే సూరత్ ఎట్లా ఉంటుంది, సూరత్లో కూడా కొన్ని మంచి మంచి ఉండొచ్చేమో కానీ దాని మీద కంటే కూడా కలకత్తా మార్కెట్ ఫ్యాన్సీ శారీ చాలా బాగుంటుందండి. ఇది కూడా చాలా బాగుంది.
మేడం. ఇక్కడ ఏ మార్కెట్ని కించపరచడం కాదండి, ఎక్కడైనా మంచిగా దొరుకుతాయి.
చూసుకోవడంలో ఉంటుంది.
క్వాలిటీ 1, క్వాలిటీ 2. ఇప్పుడు మార్కెట్లో మంచి శారీ ఒక ప్రైస్ ఉంటుంది. మన లాభాలు తగ్గించుకుంటే మంచి శారీ మంచి ప్రైస్కి ఇవ్వచ్చు. మన లాభాల్ని కాంప్రమైజ్ అవ్వాలనుకుంటే క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వాల్సి వచ్చింది. చిన్న లాజిక్ అంతే.
ఇవి బాగున్నాయండి, ఆర్గంజాలో చాలా బాగున్నాయి. మనకి ఏంటంటే ఫ్లోరల్ ప్రింట్లో వచ్చేదంతా కూడా మనకి ఆరీ వర్క్ స్టైల్లో వచ్చిందండి. చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఎంతవరకు ఉంటాయి సురేష్?
3095, 3795 ఇవన్నీ కూడా బిలో 4000లో, బిలో 4000లో.
అచ్చా, అంతే. ఇది కూడా చాలా బాగుంది.
జస్ట్ షూట్స్ కావాలంటున్నారు కదా, చిన్న చీరలు చిన్న
అవును, షూట్స్కి చాలా ఈ కలర్ చాలా బాగుంది. ఇంతవరకు కట్టలేదు, ఈ కలర్ చాలా బాగుంది.
మ్యాచింగ్ కట్టలే, కలర్ కట్టకపోవడం ఏం కాదు కానీ మ్యాచింగ్ కట్టలే.
కలర్ కట్టాను కానీ అలా కట్టలేదు. చాలా బాగుంది సార్.
దీని శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజు
బ్లౌజా? ఓకే,
ఏమి ఇచ్చారనుకుంటున్నారు?
కాంట్రాస్ట్ ఇస్తారు కదా సాధారణంగా.
మంచి బ్లూ బ్లౌజ్ వచ్చింది. బ్యాక్ వచ్చండి నీట్గా, హ్యాండ్స్కి చూడండి.
ఓకే కదా, వర్క్ కూడా వచ్చింది, బాగుంది. హ్యాండ్స్కి అది బాగుంది వర్క్ బ్లౌజ్ లాగా. ఇది టిష్యూ యాడ్ అవుతుంది కానీ మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్. ఉండడానికి కనిపించడానికి మన టిష్యూలో కనబడుతుంది కానీ మెత్తగా ఉంది శారీ.
ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ రేంజ్లో వచ్చే శారీస్.
నెక్స్ట్ చూసామంటే 5295లో.
5295.
అవునండి,
ఇది కూడా చాలా బాగుంది. ఆర్గంజా వస్తుందేమో కదా, ఆర్గంజా వచ్చి మళ్ళీ మనకు వర్క్ కూడా వచ్చింది.
ఆర్గంజా వస్తుంది, కట్ వర్క్.
కలర్స్ చూసేసుకోండి, మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది సారీ. ఇది వర్క్ చాలా బాగా వచ్చిందండి, హ్యాండ్ వర్క్ ఇది. మళ్ళీ మీకు డిజిటల్ ప్రింట్ వచ్చి ఆ ప్రింట్ని కూడా మళ్ళీ హైలైట్ చేశారు.
ఇలా
చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్. ఇటువంటి డిజైనర్ శారీస్ కూడా బాగుంటాయి. అంటే వసుధా డిజైనర్ స్టూడియోలో పట్టు కలెక్షన్ నుంచి మొదలు పెడితే ఇలా మనకి బడ్జెట్ రేంజ్ కూడా చాలా బాగా దొరుకుతాయి.
పెట్టుబడి చీర దగ్గర నుంచి పెళ్లి చీర వరకు ఏ కలెక్షన్ అయినా సరే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కావాలి అనుకుంటే ఎంజీ రోడ్
అలా అనాలి అంతేలే. అంతే. వసుధా డిజైనర్ స్టూడియో చాలా బాగుంటాయండి విజయవాడలో.
విజయవాడలో.
ఓకే,
హైదరాబాద్లో అనుకుంటే మన సఖీ కేపీహెచ్బి, ప్యాట్నీ సెంటర్, కొత్తగా ఏఎస్రావు నగర్.
అవును, కేపీహెచ్బి తర్వాత ప్యాట్నీ సెంటర్, ఆ తర్వాత మనకి ఏస్ట్రా నగర్లో సఖీ కొత్తగా ఓపెన్ అవుతుందండి ఈ మంత్ ఎండింగ్. నేను ముందుగానే అనౌన్స్ చేసి వాళ్ళ డేట్ రాగానే మీకు చెప్తాను. ఆ రోజు సాధ్యమైనంతలో రండి, సరదాగా మనం వీడియో తీసుకుందాం. వీలు కాకుండా ఓన్లీ అంటే స్టోర్ కాకుండా ఓన్లీ సబ్స్క్రైబర్స్ తోటి వీడియో అప్లోడ్ చేస్తాను. ఎంతమంది వీలైతే అంతమంది రండి, సరదాగా అందరి బయట తీసుకుంటాను. తీసుకుని మ్యాక్సిమం నేను ఆ వీడియో మొత్తం ఎంత వస్తే అంత లెంత్ నేను అప్లోడ్ చేస్తాను. రండి సరదాగా.
అంటే మీలో కనిపించిన ప్రతి ఒక్కరిని వీడియోలో చూపిస్తారు, మీతో ఇంటాక్ట్ అయిన ప్రతి ఒక్కరికి.
అంతే అంతే, ఎందుకంటే వాళ్ళకి ఇద్దాం ఛాన్స్ ఈసారి. చీరలు అంటావా, నేను నెక్స్ట్ టైం వస్తాను కాబట్టి. బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. ఇవి ఆర్గంజా రకరకాల ఫ్యాబ్రిక్స్లో ఉన్నాయి.
3495లో ఫ్లోరల్ బ్లౌజ్, బ్లౌజ్ ఇలా ఫ్లోరల్.
3495 చాలా బాగుంది. ఇవన్నీ పిల్లలకి బాగుంటాయండి, యంగ్ జనరేషన్ అందరికీ కూడా.
ఎందుకని వదిలేసారు మరి మీరు వదిలే.
ఇది కూడా చాలా బాగుంది. అంటే కొంచెం బ్లౌజ్ ఏదైనా మనం డిజైన్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చిందండి బ్లౌజ్, ఎల్లోది అయితే అసలు చాలా బాగుంది శారీ. ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది. దీన్ని మళ్ళీ మీరు వేరే వేరే దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు.
సెమీ టస్సర్ ఆర్ మహేశ్వరి చందేరిలో బార్డర్ చూసామంటే ఫ్లోరల్ కలంకారీ స్టైల్లో వస్తుంది. మిడిల్ అంతా కూడా చూసామంటే థ్రెడ్ వర్క్ స్టైల్లో.
అచ్చా, చాలా బాగుంది. మీరు కలర్ కూడా చూసుకోండి. మీకు ఏదైనా నచ్చిందంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఎంతవరకు ఉంటుందమ్మా ఇది? చందేరి ఫ్యాబ్రిక్ కదా.
అవునండి, 3795.
చందేరికి మనకి మిడిల్లో అంతా కూడా లక్నో వర్క్ స్టైల్ లాగా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. బార్డర్లో మళ్ళీ వెరైటీగా కలంకారీ ప్రింట్ వచ్చింది. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి మీకు బార్డర్ వస్తుంది.
ఇవన్నీ 3795లో.
అచ్చా, ఏదైనా ఇప్పటివరకు మనం చూసినవన్నీ కూడా 4 లోపే ఉన్నాయండి. 2000 చేంజ్ నుంచి ఎక్కువగా కూడా లేవు. చాలా బాగున్నాయి. ఇక నెక్స్ట్ మనకి కథాన్ పట్టు శారీస్ వస్తున్నాయి, చాలా బాగున్నాయి.
సాటిన్
సాటినా
4500లో
చాలా బాగుంది సురేష్, అసలు ఎంత బాగుందో శారీ.
4500లో కలర్ మ్యాచింగ్ చూసామంటే మంచి గ్రీన్ అనమాట.
గ్రీన్ కదా, పక్కన పెట్టుకుంటాను.
చక్కగా పెళ్లి కూతురు చేసేటప్పుడు మనం చెప్తే కానీ తెలియదండి ఈ ప్రైస్ అని చెప్పని.
నేను ప్యూర్ అనుకున్నాను. నేను ఇందాక అమ్మాయితో కూడా అన్నా ప్యూర్ చాలా బాగున్నాయి, కొత్త వెరైటీ వచ్చినట్టున్నాయి అన్నాను. నిజంగానండి మనస్ఫూర్తిగా చెప్పింది. సాటిన్లో ఇది పట్టులా ఉంది, చాలా బాగుంది శారీ. ఇందులో కలర్స్ ఇంకా
మెయిన్ కలర్ మ్యాచింగ్ వల్ల హైలైట్ అవుతుందండి.
ఈ కలర్ లేదు, దీనికి వెళ్తే బెటర్ ఏమో. నేను
4595.
చాలా బాగుందండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. మనకి సాటిన్ వస్తుంది, నిజంగా ప్యూర్ బెనారస్ పట్టులానే ఉంది అసలు. క్వాలిటీ కూడా అలాగే ఉంది. నేను అక్కడ మీ పింక్ చూశాను కదా, ఆ పింక్ చూసి మోసపోయా అయితే నేను.
అదే ఇందులో సేమ్ ప్యూర్లో 25,000లో
అది చూసే నేను ఖతాన్ బుటాతోటి ఇప్పుడు మొన్న బెనారస్ వెళ్ళినప్పుడు కూడా చూసానండి. అదనుకున్నాను శారీ, కానీ క్వాలిటీ ఎంత బాగుందో శారీ. ఇందులో ఇంకా కలర్స్ రావా?
అన్ని కలర్స్ చార్ట్
అచ్చా, ప్రస్తుతానికైతే మనకి 3 కలర్స్ ఉన్నాయండి ఇందులో, మిగిలినవన్నీ బుటీలు మారాయి.
4 దగ్గర ఉన్నాయండి.
రెడ్ కూడా చాలా బాగుంది శారీ, చాలా బాగుంది రెడ్. రెడ్తో పాటు ఇంకొకటి వచ్చింది, ఇది ఈ కలర్ వచ్చిందండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఈ రెండు బాగున్నాయి.
ఇది చూడండి అసలు ఎంత హైలైట్ మ్యాచింగ్ ఉందో కొత్తగా.
ఇది కూడా చాలా బాగుందండి. ఇదైతే అసలు ప్యూర్ ఉన్నట్టే ఉంది సురేష్, అసలు చాలా చాలా బాగుంది. నేను సేమ్ ఇవే వాళ్ళ దాంట్లో చూపించారు కదా మీకు, ఒక హోల్సేల్ తయారీదారు ఉంది, వాళ్ళ దగ్గర సేమ్ ఇవే కాస్ట్లీలో చూసానండి నేను, సేమ్ డిజైన్స్. మనకు అంత డబ్బు ఎందుకు, ఇది ఇలా కొనేసుకోవచ్చు. ఇది ఎంతవరకు ఉంది? చాలా బాగుంది మనకు అసలు ప్యూర్ వెరైటీ లాగా కలర్స్ కాంబినేషన్స్ కానీ.
అంటే ఇదే రియల్ హ్యాండ్లూమ్లో కడువాలో కావాలి అనుకుంటే మనకి 25 ప్లస్లో ఉంటాయండి.
అవును,
అందరూ అంత బడ్జెట్లో ఉండదు కాబట్టి
పెట్టలేము, అన్ని సందర్భాల్లో అంత కొనలేమండి. నేను కూడా ఇప్పుడు 25 పెట్టి కడవ బుట్టి కొనలేను ఇప్పుడు ప్రస్తుతం, నాకు అవసరం లేదు. అలాంటప్పుడు మనం ఈ చీరకి వెళ్ళిపోవచ్చు. అసలు ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో. ఇంతకుముందు చూసిన ఆ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. కాకపోతే అవి డార్క్ కలర్ చార్ట్, ఇది మనకి లైట్ కలర్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఏ కలర్ ట్రై చేయొచ్చు అంటే ఒకసారి నేను తీసుకుంటే అసలు సురేష్
కలర్కి వెళ్ళండి. ఈ మధ్యకాలంలో తీయలేదు
ఆ మధ్యకాలంలో ఏది కట్టలేదంటావా?
అంతే, ఆ కలర్కి వెళ్ళిపోండి.
కొన్ని కొన్ని చాలా వరకు శారీస్ సఖీలో నేను సురేష్ని అడుగుతానండి, కలర్స్ మంచి హైలైట్ అవుతూ ఉంటాయని. ఎందుకంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ తోటి కలర్ కాంబినేషన్ చెప్పగలుగుతారు. మీరు హెల్ప్ తీసుకోవచ్చు పట్టు చీర తీసుకున్నప్పుడు.
ఏ ఫ్యాన్సీ అయితే
ఫ్యాన్సీ చిన్నవి ఎందుకులేండి, పట్టు అలాంటివంటే ఒకసారి మనం కన్ఫ్యూజ్ అవుతాం, ఏ కలర్ కాంబినేషన్ ఎలా అయితే బాగుంటుంది, అలా అలా కన్ఫ్యూజ్ అయినప్పుడు మీరు హెల్ప్ తీసుకోవచ్చు.
చూడండి,
నెక్స్ట్ ఎంత బాగున్నాయి సురేష్ అసలు బడ్జెట్లో.
ఇది 8,000లో ఉంటుంది. కోట
సూపర్ అసలు.
మరి అదే చెప్తున్నా, ఆ విజయవాడలోనే ఇలా డిఫరెంట్ దొరుకుతాయి, మాకు హైదరాబాద్లో ఇవ్వలేదు మాకు.
కోటాకి నిన్న వచ్చినాయి, మీరు వాళ్ళు ఇక్కడికి వచ్చారు కాబట్టి ఇక్కడ చేస్తున్నారు.
అసలు సిల్క్ కోట నాకు చాలా ఇష్టం, మీ దగ్గర ఉంటే ఈ పార్టీ కొనేసేదాన్ని నేను.
బ్లౌజ్ చూసారు ఇలా.
అదే అంటున్నా, ఎంత బాగుంది అసలు శారీ, బ్యూటిఫుల్ శారీ అండి. 8000?
అవును మేడం,
చాలా బాగుంది, డిఫరెంట్ ప్యూర్ సిల్క్ కోట, అది కూడా డిజిటల్ ప్రింట్ వచ్చింది మిడిల్లో.
అంతే.
బ్లౌజ్ కూడా మనకు ఆల్మోస్ట్ ఇలాగే వస్తుంది బ్లౌజ్, చాలా బాగుంది.
చూడండి ఇది కూడా
ఇది కూడా బాగుంది, డిజిటల్ ప్రింట్ మనకి బార్డర్ వచ్చింది, ఇదేమో మామూలు ప్లెయిన్ వచ్చింది. అసలు ఆ కలర్ అయితే మాటలు లేవు, ఇది ఇంకా సురేష్ మాటలు లేవు. నేను మీ దగ్గర కొన్ని పర్చేజ్ చేస్తానన్నాను కదా, వాటిలో ఇది ఒకటి లిస్ట్లో వేసుకుంటా, అంత బాగుంది శారీ, చాలా బాగుందండి.
హ్యాండ్ పెయింట్
ఇలా డిఫరెంట్ కలెక్షన్ మనకి ఏఎస్ రావు నగర్లో కొత్త స్టోర్లో వచ్చేస్తుంది. నేను లాంచ్ అయిన తర్వాత ఇలాంటి శారీస్ అన్నీ కూడా ఒక్కొక్కటి వీడియో చేస్తాను, చూసుకోండి. మీరు డైరెక్ట్ తర్వాత షాప్కి వెళ్ళి పర్చేజ్ చేసుకోండి. ఇదైతే సూపర్ సురేష్, నువ్వు చెప్తే పక్కన పెట్టుకుంటా, అంత బాగుంది శారీ, చాలా బాగుందండి.
అంతేనంటారా?
ప్యూర్ సిల్క్ కోట అంటే ఇప్పటి వరకు మనం 5000 చూసేసాం కదా, ఇంకా తర్వాత రేంజ్కి వెళ్తున్నాం. ఇది కూడా చాలా బాగుంది.
చూడండి శారీ స్పెషల్ ఏంటంటే మిడిల్లో వచ్చేసరికి జరీ లైన్స్ వస్తుంది అనమాట.
ఓకే, శారీలో
కోరా మీద జరీ వీవింగ్ వస్తుంది. పళ్ళు చూడండి, ప్యూర్ సిల్క్ పళ్ళు వస్తుంది, క్రష్డ్ పళ్ళు, సేమ్ బ్లౌజ్, ఫ్లోరల్ బ్లౌజ్.
మీరు ఇక్కడ ఒక మాట నేను చెప్పచ్చో చెప్పకూడదు, మీ శేఖర్ గారు పర్చేస్కి బెనారస్లో ఉన్నప్పుడు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, మా పర్చేజ్ అంటే వేరండి నాగశ్రీ గారు, మీ సబ్స్క్రైబర్లు మీ పర్చేజ్ కోసం చాలా చీరలు మేము ఓపిక పట్టి వెతకాల్సి వస్తుంది అన్నారు. నిజంగానండి, ఇదేదో వాళ్ళ పొగడ్డానికో లేకపోతే నా మెహర్బాణికో నేను చెప్పట్లేదు, మన సబ్స్క్రైబర్ల కోసం ఇలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అండి. ఏఎస్ రావు నగర్ పర్చేజ్ నిజంగా వాళ్ళకు ఒక టాస్క్ కింద అయింది, ఏమంటారు?
టాస్కా మామూలు టాస్కా ఎన్ని పెట్టారంటే అండి, ఇప్పుడు చెప్తా చూడండి, మీకు అలా కనిపిస్తున్నారు కానీ బడ్జెట్లో ఉండాలి, డిఫరెంట్గా ఉండాలి, కలర్ మ్యాచింగ్ కొత్తగా ఉండాలి, కాంబినేషన్స్ అంతకు మించి ఉండాలి.
ఎందుకంటే ఉండాలి. అవును,
ప్రైస్ మటుకి ది బెస్ట్ ఉంటే ఎక్కువ వీడియోలు చేస్తా.
నిజంగా ఆయన విజయవాడలో మనకి శేఖర్ గారు ఉంటారండి ఓనర్, ఆయన బెనారస్ నుంచి నాకు కాల్ చేస్తారు. నన్ను నిజంగా బెనారస్ రమ్మన్నారు ఆయన, మీకు మగ్గాలు అన్నీ చూపిస్తాను, బెనారస్ తప్పకుండా రండి అంటే నాకు వైరల్ ఫీవర్ వచ్చింది, అందుకే నేను మిస్ అయ్యాను. తర్వాత ఆయన అక్కడి నుంచి నాకు కాల్ చేసి చెప్పింది ఏంటంటే, మీ పర్చేజ్ చాలా కష్టంగా ఉందండి అన్నారు.
ఈ చీరలకే ఆ రోజు ఏమైంది, ఈ చీర వాడు పళ్ళు టిష్యూ పళ్ళు ఇచ్చాడు.
ఇది ఎంత బాగుంది కదా.
మీరేం చెప్పారు, టిష్యూ వద్దు ప్లెయిన్ చేయమన్నారు.
అవును,
ప్లెయిన్ అయితే మళ్ళీ సింపుల్ అయిపోతుందని చెప్పని దీనికి ప్రింట్ చేయించాం.
ప్రింట్ చేయించారు. కానీ ఎంత బాగుంది మరి శారీ. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది.
అవుట్పుట్ ఇలా ఉంటుంది. అంటే ముగ్గురు డిజైనర్లు కలిస్తే
ఎంత ఉంది ఇది? ఇది ఇప్పుడు మనకు ప్యూర్లోకి వస్తుంది.
మరి కడితే ఖచ్చితంగా అడిగి తీరాలండి. ఎంత బాగుందో గ్రీన్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది.
కొత్తగా 9000లో
కొత్త ఫ్యాబ్రిక్ కదా, క్రష్లోకి వస్తుంది.
అది తీసేస్తారు, కట్టేస్తారు ఈ చీర.
చాలా చాలా బాగుంది, సూపర్ శారీ,
నాకు తెలిసి దీన్ని ఫాల్ కూడా ఇచ్చాడు, కొనేస్తారు, అంత నచ్చేసిందంటే.
<laughs> బాగుందండి. ఎందుకనంటే ఇది డిఫరెంట్ ఉన్నది నేను చెప్పేది, మనం రెగ్యులర్గా కట్టే చీరలు కాదు. ఏఎస్రావు నగర్లో వచ్చే కలెక్షన్ అంతా వేరే. మరి అలానే కేపీహెచ్పీలో లేదా అని అనుకోకండి, ఇవి కూడా స్టాక్ అక్కడికి వస్తాయి. మీరు వీళ్ళకున్న అన్ని స్టోర్లలో ఎక్కడైనా తీసుకోవచ్చు. కాకపోతే గుంటూరు మనకి ఇలా విజయవాడ, హైదరాబాద్ ఇక్కడ ఎక్కువ ఉంటుంది. మంగళగిరికి వచ్చేటప్పటికి ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, ఈ కలెక్షన్ కూడా ఉంటుంది. కలర్ డిజైన్ అనేది మారుతుంది. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది. పైతానీ వీవింగ్ ఇచ్చారు, మొత్తం ఎంబ్రాయిడరీ చేశారు.
బ్లౌజ్ చూసారా,
టిష్యూ బ్లౌజ్ అంతా కూడా మునియా బుట్టి.
మునియా బుట్టి టిష్యూ మీద లైన్స్.
ప్లస్ మళ్ళీ ఈ బ్లౌజ్ నువ్వు ఏదైనా గ్రీన్ చీర చందేరి ఇలా సిల్వర్ ఉన్నది తీసుకుంటే దానికి వాడచ్చు, సూపర్ ఉంటుంది. ఎంతవరకు ఉండొచ్చు ఇది?
11,495లో.
చాలా బాగుంది. 11,495లో మీకు ఈ శారీస్ వస్తాయి.
ఏదో ఒక చీర చూపించి డిజైనర్ కలెక్షన్ అని చెప్పని వీడియోలు చూపించి కాకుండా ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్లో ఉంది.
నాకేంటంటేనండి, వీడియో చేసినప్పుడు మేము మా కబుర్లు వీటికంటే కూడా నాకు చీరలు ఎక్కువ కావాలి. 100 చూపిస్తే చాలా సంతోషం, 200 చూపిస్తే ఇంకా సంతోషం. ఎందుకనంటే సబ్స్క్రైబర్లందరికీ నచ్చే చీరలే ఆల్మోస్ట్ నేను వీడియోలో పెడుతున్నాను ఈ మధ్యన. మీ అందరికీ అర్థమవుతోంది కదా, నేను ఏది పడితే అది అట్లా పెట్టట్లేదు. ఎందుకంటే మనకి ఏం కావాలి, నేను మీతో పాటు కొంటాను కాబట్టి. సో అలా కలెక్షన్ అనేది మాకు కావాలి. ఇదేంటమ్మా ఇది మనకి
మీ భాషలో రామాంగో, మా భాషలో దూపియానా, టస్సర్ బేస్ దూపియానా. ఇది
టస్సర్లా తెలుస్తుంది. టస్సర్ కొంచెం మనకి మిక్స్ అయింది,
8195లో బ్రొకెట్ బ్లౌజ్ వచ్చి బుట్టి కాన్సెప్ట్.
చాలా బాగుంది. ఇది బ్లౌజ్ వితౌట్ బార్డర్, చిన్న బార్డర్, సారీ బార్డర్ ఉంది, మంగళగిరి బార్డర్ స్టైల్ లాగా చిన్న టెంపుల్ బార్డర్
పెద్ద బార్డర్లు వస్తే ఫంక్షన్ వేర్, పార్టీ వేర్ అయిపోతుంది సురేష్. చిన్న బార్డర్ ఉంటే కొంచెం క్యాజువల్గా కట్టడానికి కుదిరిద్ది అని చెప్పని అలా
అలా అయిపోతుంది. కట్టచ్చు ఎవరింటికైనా వెళ్ళినప్పుడు, కిట్టి పార్టీస్కి, ఇటు టెంపుల్కి వెళ్ళినప్పుడు అట్లా కట్టుకోవచ్చు. అన్నీ కూడా పేస్టల్ షేడ్ వస్తుంది, చాలా బాగుంది.
నీట్గా.
నెక్స్ట్ శారీస్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ బడ్జెట్లో కూడా వెళ్దామండి. కొంచెం కిందకు వద్దాం. 9 దాకా వెళ్ళిపోయాం కదా మనం, అంతవరకు వెళ్ళకూడదు అనుకున్నాం, మళ్ళీ వెనక్కి వచ్చాం. ఇది చాలా బాగుంది. ఇది మనకి చినియా పట్టు కదా, దూపియానా పట్ట, దూపియానా పట్టు, చినియా కాదండి, సారీ దూపియానా.
చినియా పట్టు, దూపియానా పట్టు,
కానీ చాలా బాగుంది. నేను మన దూపియానా కట్టుకుంటే అందరూ అడిగారు కదా, అది నాది ఓల్డ్ డిజైన్, ఇది ఇంకా కొత్త డిజైన్. మీరు దూపియానా పట్టులో కావాలంటే ఇక్కడ కలెక్షన్ ఎక్కువ ఉంది. ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది సురేష్, ఇలా కట్టలేదు ఇప్పుడు.
అందుకే ఇందులో ఒకటి తీసుకోమని.
అదే అంటున్నా, ఫ్లోరల్లో ఏదైనా వెళ్దామండి, కలర్ సెలెక్ట్ చేసుకుందాం. దూపియానా పట్టుకి డిజిటల్ ప్రింట్స్ అండి, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది.
గ్రీన్కి కాంబినేషన్ బాగుంది.
చాలా బాగుంది.
ఎల్లో వదల బొమ్మలి వదల.
అలా ఉంది నిజంగా, అసలు వదలకూడదు అనిపించింది. మొన్న ఎవరో కూడా కమెంట్ రూపంలో చెప్పారు ఆవిడకి ఎల్లో ఇష్టం అంటే 10 చీరల దాకా ఉన్నాయి. ఉంటామండి ఎల్లో ఇష్టమైన వాళ్ళు. ఇది కూడా బాగుంది. ఇవి దూపియానా పట్టు మనకి 7000 చేంజ్ వస్తాయి. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం.
టిష్యూ కోట.
టిష్యూ కోట అది కూడా చాలా బాగా నచ్చుతుంది అందరికీ కూడా.
టిష్యూ కోట ఇప్పుడు బాగా డిమాండ్ అయిందండి.
ఎంతవరకు ఉన్నాయి ఇవి ప్రైస్?
టిష్యూ కోట మేడం
అండ్ బ్లౌజ్ కూడా ఇలా ఫుల్ బ్రొకెట్ తోటి చాలా బాగా వస్తుందండి.
6995 దగ్గర నుంచి. చీర మీ దగ్గర ఉన్నట్టుంది కదా,
నా దగ్గర సేమ్ శారీ ఉంది. ఎందుకు కట్టలేదంటే అన్నీ ఇల్లులు అయిపోతున్నాయని ఈ మధ్యకాలంలో కట్టలేదండి. ఇది నేను వీళ్ళ దగ్గర తీసుకున్నా సేమ్ శారీ. ఎందుకు అని అంటే ఫంక్షన్స్కి దానికి బాగుంటుందని. ఇక షూట్స్కి ఎప్పుడో కడతాను సడన్గా. ఎందుకు కట్టలేదు అంటే అన్ని ఇల్లులు, ఇది ఆల్రెడీ ఇలాంటి వెరైటీ ఒకటి ఉంది కదా అని ఆగాను. ఇది బ్లౌజ్ వస్తుంది. బాగున్నాయి. టిష్యూ కోట మన 6000 చేంజ్లో ఉన్నాయి. ఇలా మనకి ఏంటంటే చాలా శారీస్ ఉంటాయి. వసుధ బ్రైడల్ స్టూడియో అంటే పట్టు మాత్రమే కాకుండా నేను అన్ని బడ్జెట్లో ఉండేలాగా మీకు చూపించాను. టిష్యూ కోటలు ఇంకా కలర్స్ ఉన్నాయి, ఒకసారి కలర్స్ చూసుకోండి. ఇవన్నీ మనకి అన్ని బ్రాంచుల్లో దొరుకుతాయి సురేష్.
దొరుకుతాయండి.
కాకపోతే
5995 దగ్గర నుంచి ఇది 5995,
ఓకే, ఇది కూడా చాలా బాగా కడుతున్నారండి పెళ్ళిళ్ళకి, చాలా బాగుంది.
6645.
ఇది బాగుంది ఎందుకంటే పైతానీ బార్డర్ నేను అలాగే తీసుకున్నా. మనకి బుటీ కూడా చాలా బాగా వచ్చింది. అంటే ఫంక్షన్స్కి ఎవరింటికైనా మనం పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు కూడా కట్టుకుని వెళ్ళిపోవచ్చు, చాలా బాగుంది.
గ్రీన్ వచ్చిన తర్వాత ఎల్లో రిటర్న్ చేసి గ్రీన్ తీసుకుంటారు అంటారేమో అనుకున్నా.
లేదులే, ఎల్లో బాగుందిలే ఇంకా, కాకపోతే గ్రీన్ బాగుంది కదా, ఇచ్చేసి.
ఇది తీసుకోండి
ఇది కూడా చాలా బాగుంది, ఇది తీసుకుందాం.
4500.
చాలా బాగుంది, చాలా బాగుంది. ఇంట్లో ఉన్న పింక్ బ్లౌజ్తో మేనేజ్ చేసేయచ్చు, ఎందుకంటే కుట్టించలేకపోతున్నారు బ్లౌజులు మరి.
చీర కొన్నందుకు ఇబ్బంది లేదు కానీ.
అది కూడా చాలా బాగుంది సురేష్, ఇది చాలా బాగుంది. ఎందుకంటే పైతానీ బార్డర్ వచ్చింది, మిడిల్లో మంచి లైట్ కలరు, పళ్ళు కూడా రిచ్గా వచ్చిందండి. మీరు కావాలనుకుంటే దీన్ని మళ్ళీ లెహంగా అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఇంకా బాగుంది ఎందుకంటే ఈ బ్లౌజ్ రావడం వల్ల. ఈ కలెక్షన్ మనకి సఖీవారి అన్ని బ్రాంచుల్లో కూడా దొరుకుతుంది. మీరు పిక్ తీసి పెట్టుకోండి. ఇవాళ ఈ వీడియోలో ఏంటంటే చాలా తక్కువ ధరలు 3000 నుంచి స్టార్ట్ చేసి 9000 లోపులోనే చూపించాము. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి కూడా మీరు శారీని బుక్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. Vasudha bridal collection, Vijayawada. Thank you so much.